Welcome to Ramana's kitchens. ఈరోజు మన వీడియోలో చూపించబోయే recipe crispy and tasty milk maker pakodi. 10 నిమిషాల్లో ఫాస్ట్గా ఈ పకోడీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి అది ఎలాగో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా బౌల్లో వాటర్ తీసుకొని కప్పు మిల్క్ మేకర్ వేసుకొని శుభ్రంగా కడిగేసి నీళ్ళు లేకుండా పిండి మరొక బౌల్లో వేసుకోవాలి. ఇవి నానపెట్ట అవసరం లేదు, నీళ్ళల్లో కడిగేసి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పసుపు, ఒక స్పూను కారం, టేస్ట్కి తగినంత సాల్టు, కొద్దిగా గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు శనగపిండి, స్పూను కార్న్ఫ్లోరు, అల్లం తురుము కొంచెం వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. మీరు కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఫుడ్ కలర్ వేయలేదు. ఇలా అంతా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై తగినంత ఆయిల్ తీసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిల్క్ మేకర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈవినింగ్ స్నాక్స్గా చాలా టేస్ట్గా పిల్లలకి ఫాస్ట్గా చేసి ఇవ్వచ్చండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. దీనిలోకి 2 పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకొని మనం వేయించి పెట్టుకున్న మిల్క్ మేకర్ మీద వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే ఈ మిల్క్ మేకర్ పకోడీ ఫాస్ట్గా 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో మీరు కూడా ఒకసారి ఈ స్నాక్స్ అనేది తయారు చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.